ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. ఏపీలోని స్కూల్స్ అన్నిటికీ కూడా ఈ రోజు అయితే కనుక సెలవు ప్రకటించారని చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏ ఏ స్కూల్స్కి సెలవు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అనే వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. బస్సులు లేవండి, బడులకు రాకండి. ఎల్కేజీ నుండి 9వ తరగతి డే స్కాలర్ విద్యార్థుల తల్లిదండ్రులకు దెందులూరులో ముఖ్యమంత్రి రాజకీయ సభకు అన్ని పాఠశాల బస్సులు తీసుకెళ్తున్నందున ఎల్కేజీ నుండి 9వ తరగతుల వరకు కూడా డే స్కాలర్ విద్యార్థులకు రేపు అనగా 3/2/2024 సాటర్డే శనివారం నాడు పాఠశాల మూసివేయబడిందని చెప్పేసి మెసేజ్ అయితే వస్తుంది. ఇక్కడ వివరాలు చూస్తే, ప్రియమైన తల్లిదండ్రులారా, ఏలూరు జిల్లాలో శనివారం జరిగే ముఖ్యమంత్రి కార్యక్రమం కోసం బస్సులన్నింటినీ పంపాల్సి ఉన్నందున పాఠశాలలకు సెలవు ప్రకటించడమైనది. తిరిగి సోమవారమే పాఠశాల ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకోటి కూడా పెట్టారు, తల్లిదండ్రులకు విజ్ఞప్తి, ఏలూరు జిల్లాలో జరిగే ప్రభుత్వ కార్యక్రమం కోసం శనివారం పాఠశాల బస్సులన్నింటినీ పంపిస్తున్నాం. విద్యార్థులను వారి తల్లిదండ్రులే పాఠశాలకు తీసుకొచ్చేందుకు శనివారం రవాణా సౌకర్యం ఏర్పాటు చేసుకోవాలని సూచిస్తున్నాం. అంటే కొన్ని స్కూల్స్ పాఠశాలకు సంబంధించిన ప్రభుత్వ అధికారుల ఆదేశాల మేరకే బస్సులన్నీ పంపించడం జరుగుతుందని గమనించాలి అని అయితే చెప్తూ మెసేజ్లు అయితే కనుక పెడుతూ ఉన్నారట. ఏలూరు జిల్లా సిద్ధం పేరుతో అధికార పార్టీ నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచార సభ కోసం కృష్ణా జిల్లా అలాగే ఎన్టీఆర్ జిల్లాలోని ప్రైవేటు పాఠశాలల బస్సులన్నింటినీ బలవంతంగా తరలిస్తూ ఉండడంతో తల్లిదండ్రులకు శుక్రవారం సాయంత్రం ఆయా పాఠశాలలు పెట్టిన మెసేజ్లు ఇవని అయితే చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చూస్తే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలోని ప్రైవేటు పాఠశాలన్నింటికీ కూడా ఆల్మోస్ట్గా 1 ఎల్కేజీ నుంచి 9వ తరగతి వరకు కూడా సెలవులు అయితే ప్రకటించారు. సెలవు అన్నట్లయితే తల్లిదండ్రులు తీసుకొచ్చి స్కూల్లో దింపితే ఓకే, బస్సు ద్వారా దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు అందరికీ కూడా సెలవు కిందే లెక్క అయితే చెప్తూ ఉన్నారు. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో విధిలేక బడులకు సెలవు ప్రకటన అని చెప్పి.